నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు ఎర్రచందనం గురించి మనం సినిమాలలో చూస్తున్నాం, చాలా చోట్ల కూడా ఎర్రచందనం డిమాండ్ బాగుందనే విషయం మనందరికీ తెలిసిందే. నిజంగా అంత డిమాండ్ ఉందా అసలు?
మామూలుగా ఎర్రచందనం అంటే ప్రపంచం మొత్తంలో మనకి నల్లమల శేషాచలం పరిధి ఏదైతే ఉన్నదో ఆ 1500 కిలోమీటర్ల రేడియస్లో ఆ భూమి యొక్క గుణం యొక్క ఔషధాల గుణం కారణంగా అక్కడే క్వాలిటీ వస్తుంది అనేటువంటిది మనకు తెలుస్తుంది. వరల్డ్ మొత్తంలో ఎక్కడ కూడా ఇంత క్వాలిటీ వచ్చేటటువంటి క్రాఫ్ట్ రాలేదు. అనేక చోట్ల అనేక దేశాలలో, మన దేశంలో కూడా చాలా ప్రాంతాలలో పెంచిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆ క్వాలిటీ కానీ ఆ గ్రోత్ కానీ ఎక్కడ కూడా వచ్చి అంత గ్రోత్ వచ్చి క్వాలిటీ వచ్చి అమ్మినటువంటి సందర్భాలు అయితే ఇప్పటివరకు లేవు. కేవలం ఆంధ్రప్రదేశ్లో ఒక 5-6 జిల్లాల్లో మాత్రమే ఈ నల్లమల శేషాచలం ప్రాంతంలో వచ్చేటటువంటి ఔషధ గుణాల కారణంగా అక్కడ భూమి యొక్క గుణంతోనే వస్తుంది. అక్కడ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ వాతావరణము ఎప్పుడు కూడా 40 డిగ్రీస్ రేడియస్లో ఉండడము, సముద్రం యొక్క ఉపరితలానికి ఎత్తైన భూభాగము, దాంతోపాటుగా zinc, uranium, thorium, lithium, manganese, నత్రజని ఇలాంటి అనేక రకాల గుణాల ఔషధ గుణాలు కలిగినటువంటి భూభాగము, దాంతోపాటు ఈ నల్లమల శేషాచలం యొక్క కొండలకి ఉన్నటువంటి గుణము ఆ గాలి యొక్క ఎయిర్ రిఫ్లెక్షన్తోని క్వాలిటీ పెరిగేటటువంటిదని సైంటిస్టులు చెప్పబడుతుంది. దాని కారణంగా అక్కడ అటవీ ప్రాంతంలో కానీ ఆ జిల్లాల్లో మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి భూమిలో కానీ పెరిగే అవకాశం ఉన్నట్టుగా మనకు కనబడుతుంది.
అంటే ఇక్కడ శ్రీగంధం చెట్లకు ఎర్రచందనం చెట్లకు ఉండే తేడా ఏంటి? ఇక్కడ కూడా చాలామంది ఇప్పుడు ఇక్కడ తెలంగాణ నుంచైనా వేరే చెట్ల నుంచైనా కొనుక్కోవాలంటే, అక్కడికి వెళ్ళి కొనుక్కోవాలంటే చాలా లాంగ్ అని ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కూడా పండించుకోవచ్చు కదా, శ్రీగంధం చెట్లు మా దగ్గర కూడా ఉన్నాయి కదా, ఇంత దానికోసం అక్కడ దాకా ఎందుకు వెళ్ళడము? ప్లస్ అక్కడ సేఫ్టీ ఉంటుందా మనకు? ప్లేస్ కాని ప్లేస్లకు మనం పోయి కొనుక్కుంటున్నాము, అక్కడ మన సెక్యూరిటీ ఎవరు, దాన్ని కాపాడేది ఎవరు, దాన్ని నీళ్ళు పెట్టేది ఎవరు అనేది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. దీనికి మీ దగ్గర ఉన్న సమాధానం ఏంటి?
శ్రీగంధం అనేటువంటిది ఎక్కడైనా వస్తుంది, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అది 20 నుంచి 25 సంవత్సరాల వరకు ఆ పంట వస్తుంది. క్వాలిటీ ఆ గ్రోత్ వచ్చిన తర్వాత ప్రభుత్వము నిర్ణయం చేసినటువంటి రేటు ఒక టన్నుకి 1,20,000 రూపాయలు. అదే ఎర్రచందనం అయితే ఒక టన్నుకి 3 గ్రేడ్లుగా ఆ పంటను విభజిస్తుంది. A grade, B grade, C గ్రేడ్గా. A grade అయితే 2015లోనే గవర్నమెంట్ డిక్లేర్ చేసిన రేటు 52 లక్షలకు ఒక టన్ను. బి గ్రేడ్ అయితే 38 లక్షలు, సి గ్రేడ్ అయితే 21 లక్షగా గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. కాబట్టి అత్యంత సంపన్నమైనటువంటి పంట ఎర్రచందనం, సాధారణమైనటువంటి పంట శ్రీగంధం. కాబట్టి శ్రీగంధం ఎక్కడైనా వస్తుంది, అన్ని సంవత్సరాల పాటు మనం పెట్టుకోవచ్చు, పెంచుకోవచ్చు, ఏ ప్రాంతంలో అయినా ఎక్కడైనా వస్తుంది. కానీ ఎర్రచందనం మాత్రం అక్కడే వచ్చింది. దానికి కారణం ఇందాక నేను అనేక గుణాలు చెప్పాను. అక్కడ రావడానికి ప్రధాన కారణము ఎక్కడి ఈ దేశమే కాదు, దేశ విదేశాల నుంచి కూడా వచ్చి అక్కడ ఎర్రచందనం పైన భూమి పైన పెట్టుబడి పెట్టి ఆ పంటని తీయడానికి కోసము ప్రయత్నం జరుగుతుంది. ఆ పంటని కాపాడడం కోసము సెంట్రల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్లైన్స్ ప్రకారంగా సెక్యూరిటీ కానీ, దానికి కావాల్సిన నీరు కానీ, ఔషధ గుణాలు కలిగినటువంటి ఔషధాలు కానీ, లేకపోతే సైంటిస్టులు కానీ, దాన్ని కాపాడడానికి కోసం లేబరు, సూపర్వైజర్లు, దానికి సెక్యూరిటీ కానీ, ఎవ్రీథింగ్ రైతులు వాళ్ళ వాళ్ళ భూముల్లో భూమి టెస్ట్ చేసిన తర్వాత, ల్యాండ్ టెస్ట్లో పాస్ అయిన తర్వాత వాళ్ళు ఇవన్నీ కూడా గవర్నమెంట్ గైడ్లైన్స్ ఫాలో అవుతూ వాళ్ళు చెట్లు పెంచుకోవచ్చు. అలా పెంచినటువంటి సందర్భంలో కొన్ని కంపెనీలు కూడా లీజ్ తీసుకొని పెంచుతున్నాయి. అలాంటి కంపెనీలో మాది కూడా ఒక company, Sai properties and projects limited company. ఇప్పటికే మేము 44 వెంచర్లు కంప్లీట్ చేసాం. 4350 ఎకరాలు అమ్మాం. మేము గవర్నమెంట్ గైడ్లైన్స్ని ఫాలో అవుతూ అక్కడ ల్యాండ్ని టెస్ట్ చేసిన తర్వాత, ఆ టెస్ట్లో పాస్ అయిన తర్వాత మేము ల్యాండ్ తీసేసుకొని వెంచర్ చేస్తాము. వెంచర్లు ఎవరు తీసుకున్నా వాళ్ళు రైతులే కాబట్టి అగ్రికల్చర్ ల్యాండ్ కిందనే రిజిస్ట్రేషన్ అవుతుంది, పట్టా పాస్బుక్ వస్తుంది, 25 years link document కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. దాని తర్వాత కంపెనీ వాళ్ళ దగ్గరే ల్యాండ్ లీజ్ తీసుకుంటాం. తీసుకొని ఇప్పుడు నేను చెప్పినటువంటి గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారంగా మేము ఫాలో అయ్యి వాళ్ళకి క్రాఫ్లో 60%, మాకు 40% ఇచ్చేటట్టుగా అగ్రిమెంట్ చేసుకోవడం జరుగుతుంది. ఇందాక సెక్యూరిటీ రక్షణ కూడా అడిగారు. రక్షణ విషయంలో కూడా పకడ్బందీ వ్యవస్థని మేము తయారు చేస్తాము. గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారంగా 5 రకాల సెక్యూరిటీ ఉండాలి. ఆ 5 రకాల సెక్యూరిటీ కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకటి డైమండ్ ఫెన్సింగ్, సీసీ కెమెరాలు, తర్వాత సీసీ ఫుటేజ్తో పాటు మ్యాన్ సెక్యూరిటీ ప్రారంభంలోనే ఉంటుంది. 8 years చెట్లు పెరిగిన తర్వాత డాగ్ స్క్వాడ్స్తో పాటు 9 years చెట్లు పెరిగిన తర్వాత లైసెన్స్డ్ గన్ సెక్యూరిటీలు పెట్టి ఈ క్రాఫ్ను కాపాడడం జరుగుతుంది. అట్లా కాపాడి 10 to 12 yearsకి మనం క్రాఫ్ ఇస్తాము. వచ్చిన దాంట్లో 40% రైతుకి, కంపెనీకి ఇవ్వాలి, మిగతాది 60% రైతుకు మిగిలే అవకాశం ఉంది.
ఇప్పుడు జనరల్గా పబ్లిక్లో ఉన్నటువంటి ఇంకొక అంటే అవగాహన ఏంటంటే, ఇక్కడ మన దగ్గర ప్లాట్ కొనుక్కుంటే దాని ధర మీరు చెప్పిన 10 ఏళ్ళకు ఇంకా డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది కదా, అక్కడ కొనుక్కుంటే ఏం లాభం అని మాట్లాడుతున్న వాళ్ళకి మీ సమాధానం ఏంటి?
ఎక్కడైనా వ్యవసాయ భూమి పట్టణాలకు దగ్గరగా ఉండడం కాకుండా గ్రామాల్లో ఉండేటువంటి వ్యవసాయ భూమి ఎప్పుడైనా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. అక్కడ కూడా అదే పద్ధతిలో పెరుగుతుంది. దాంతోపాటు అక్కడ లాభం ఏంటంటే ప్రపంచం మొత్తంలో అత్యంత ఖరీదైనటువంటి పంట ఎర్రచందనం. ఇంత ఖరీదైనటువంటి పంట ప్రపంచంలో ఎక్కడ లేదు ఎర్రచందనం. ఇది ప్రపంచంలో అత్యంత అవసరము, అత్యంత ఆదరణ కలిగినటువంటి పంట కూడా కారణంగా ఎక్కడా పండదు కాబట్టి బౌద్ధ దేశాలైన Japan, Germany, Thailand, Canada, China లాంటి అనేక దేశాలు, యూరోప్ దేశాలు, అరబ్ దేశాలు, వీటన్నిటి కాస్మెటిక్స్ కానీ, మెడికేటెడ్ కానీ, అణు రియాక్టర్స్లో కానీ, ఇంటీరియర్ డెకరేషన్స్లో కానీ, ఇవన్నిటికి కూడా వరల్డ్ వైడ్గా అత్యంత ఆదరణ ఉన్నటువంటి క్రాఫ్ కాబట్టి అక్కడ ఇంత విలువైనటువంటి క్రాప్ అక్కడే వస్తుంది కాబట్టి అక్కడే మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఒకటి. రెండోది ఏంటంటే భూమి ఎక్కడైనా మనకే ఉంటుంది, ఎక్కడ కొన్నా కొనుక్కోవచ్చు. కానీ ఇక్కడ వచ్చే ఆదాయానికి అక్కడ వచ్చే ఆదాయానికి కనీసం తక్కువలో తక్కువ 10 నుంచి 20 రెట్ల ఆదాయం మనకి ఎక్కువ లభించే అవకాశం మనకు అక్కడ కలుగుతుంది. కాబట్టి అక్కడ తీసుకోవాలి.
అంటే జనరల్గా ఇప్పుడు ఇక్కడ ఒక గజంకి ఒక 50,000 చొప్పున ఉందంటే ఒక గుంటకి దగ్గర దగ్గర 60 లక్షలు. అక్కడ ఎంత అంటే ఎంత మనకు భూమి వస్తుంది మీరు చెప్పిన లెక్క ప్రకారం ఎంత కొనుక్కోవచ్చు, ఎంతవరకు అవకాశం ఉంటుంది?
ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ యాక్ట్ ప్రకారంగా, ఆంధ్రప్రదేశ్ కొలమానం ప్రకారంగా 22 సెంట్లు అంటారు. మన దగ్గర 8.5 గుంటలు కాకుండా మేమేం చేస్తామంటే 25 సెంట్లుగా పావు ఎకరంగా మనం అమ్ముతాము. పావు ఎకరం అంటే 1210 గజాలు. ఈ 10 మినిమం 10 పావు ఎకరం కొనాలి. పావు ఎకరం కనుక ఎర్రచందనం భూమి కొనుగోలు చేసినట్లయితే మనకి జనరల్గా ఇప్పుడున్న పరిస్థితులలో ఒక ప్లాట్ కొనాలంటే 20 నుంచి 30 లక్షలు సహజంగా పెట్టి కొంటున్నాం. 10 సంవత్సరాల తర్వాత ఆ ప్లాట్ వాల్యూ 4 రెట్లు పెరగచ్చు, 5 రెట్లు పెరగచ్చు, 10 రెట్లు కూడా పెరగచ్చు. కానీ పెరగకుండా కూడా ఉండొచ్చు. పెరిగినప్పటికీ ఆ డబ్బులు మనకు రావాలంటే ఆ ల్యాండ్ అమ్మితేనే మనకు డబ్బులు వస్తాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఇది వ్యవసాయ భూమి కాబట్టి వ్యవసాయ భూమిలో వచ్చేటటువంటి పంటనే మినిమం 10 రెట్ల నుంచి 25-30 రెట్లు కూడా వచ్చే అవకాశం మనకుంది. మన భూమి మనకే ఉండంగా తరతరాలకి సరిపోయేటటువంటి వ్యవసాయ భూమి కాబట్టి అట్లాగే వ్యవసాయ భూమి ఉంటుంది. మళ్ళీ ఒకసారే కాదు, 12 ఏళ్ళ తర్వాత వచ్చినటువంటి క్రాప్ కాకుండా ఎవ్రీ ఇయర్ ఎంతో కొంత శాతం, 5%, 8%, 10% కూడా కటింగ్ వస్తుంది, మనకు ఆదాయం కూడా వస్తుంది దీనివల్ల. కాబట్టి ఒక పావు ఎకరం కానీ, అరెకరం కానీ, ఎకరం కానీ, 5 ఎకరాలు, 10 ఎకరాలు కూడా ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు తీసుకోవచ్చు. అట్లా ఇప్పుడు మేము 44 వెంచర్లు వేసాం. 4350 ఎకరాలు అమ్మబడడం జరిగింది. మా దగ్గర 2017లో మాకు వెంచర్ స్టార్ట్ చేసాం. 2018 నుంచి ప్లాంటేషన్ ఉంది. ఫస్ట్ వెంచర్ ఇప్పుడు 6.5-7 సంవత్సరాల మధ్యలో నడుస్తుంది. ఇంకొక 4 నుంచి 5 సంవత్సరాలు కటింగ్ ఇవ్వబోతున్నాం. కాబట్టి అట్లా ఒక్కొక్క వెంచర్ ఒక్కొక్క వెంచర్ కటింగ్ స్టార్ట్ అయిపోతుంది. 2030 నుంచి కటింగ్ స్టార్ట్ చేయబోతున్నాం. అట్లాగే ఆర్ఎల్ని కూడా పెడుతున్నాం మేము. దాంతోనే ప్రోడక్ట్స్ తయారు చేసి విదేశాలకు ఎగుమతి చేసి దేశ సంపద కూడా ఉపయోగపడడానికి కోసం. కాబట్టి ప్రధానంగా ఈ ప్రాజెక్టు పెంచడానికి ప్రధానమైన కారణము నల్లమల శేషాచలం అడవిలో పెరిగేటటువంటి, అడవి ప్రాంతంలో పెరిగేటటువంటి ఈ ఎర్రచందనం చెట్లను దొంగచాటుగా స్మగ్లర్లు దేశం దాటించడము, దాని కారణంగా ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఏ ఉపయోగం లేదు, కొద్దిమంది మాత్రమే బాగుపడడం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ క్రాఫ్ పెంచేవాళ్ళు లేరు కాబట్టి ప్రభుత్వము పెంచే వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇస్తూ తర్వాత వాళ్ళు ఇవన్నీ కూడా గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఫాలో అవుతూ వాళ్ళు చెట్లు పెంచుకోవచ్చు. అలా పెంచినటువంటి సందర్భంలో కొన్ని కంపెనీలు కూడా లీజ్ తీసుకొని పెంచుతున్నాయి. అలాంటి కంపెనీలో మాది కూడా ఒక company, Sai properties and projects limited company.